సమావేశం జరిగింది. సుమారు ఐదు గంటలకు పైగా జరిగిన మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలను తీసుకున్నారు. తెలంగాణ రైజింగ్ పాలసీ డాక్యుమెంట్ రూపకల్పనకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఆర్ఆర్ఆర్ దక్షిణ అలైన్మెంట్కు ఆమోదం తెలిపింది. బనకచర్లపై చట్టపరంగా, న్యాయపరంగా పోరాటం చేయాలని మంత్రివర్గం తీర్మానించింది. కాళేశ్వరం కమిషన్కు కేబినెట్ భేటీలో మినిట్స్ ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించింది. రాష్ట్రంలో ప్రతిభ ఉన్న క్రీడాకారులను ప్రోత్సహించడంతో పాటు క్రీడా ప్రమాణాలు పెంపొందించి రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్లో తెలంగాణ సత్తాను చాటాలనే ఉద్దేశంతో రూపొందించిన తెలంగాణ స్పోర్ట్స్ పాలసీని కేబినెట్ ఆమోదించింది. ఆంధ్రప్రదేశ్ తలపెట్టిన బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణాన్ని అడ్డుకునేందుకు ఎంతవరకైనా పోరాడాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. మంత్రివర్గ సమావేశం వివరాలను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి విలేకరులకు వెల్లడించారు.
చట్టపరంగా, న్యాయపరంగా, అదే రకంగా బంకచర్ల విషయంలో గోదావరి నీటికి సంబంధించిన దాంట్లో తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన గోదావరి నీటి వాటాలో ఒక్క చుక్కని కూడా పోర్గో కావద్దని ఎంత దూరమైనా ప్రయాణం చేసి ఎంత పోరాటమైన శక్తినంతా కూడగట్టుకొని ఈ ప్రభుత్వం తెలంగాణ వాటాని తెలంగాణకి తెచ్చే దాంట్లో కృత నిశ్చయంతో పట్టుదలగా పనిచేయాలని కూడా కేబినెట్లో ఈరోజు తీర్మానం చేయడం జరిగింది.